ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గ్రామ సర్పంచ్ అదేవిధంగా వార్డు మెంబరు అభ్యర్థుల గుర్తులు ఇవే, ఎన్నికల సంఘం విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. వార్డ్ మెంబరు క్యాండిడేట్లకు సంబంధించి ఇరవై గుర్తులు ఎంపిక చేసిన ఎన్నికల సంఘం. జిల్లాలకు చేరినటువంటి బ్యాలెట్ పేపర్లు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులు అటు ఇటు పబ్లిక్ ఎక్కువగా ఆకట్టుకునేటువంటి గుర్తులే కాబట్టి సో ఇవన్నీ కూడా ఆయా గుర్తులు ఎంపిక చేస్తుంది. జనం వాడుక ఉన్నవి, అందరికీ తెలిసినవి, దృష్టి లోపం ఉన్న వృద్ధులు అదేవిధంగా ఇతరులకు సైతం గుర్తుపట్టేలా వాటన్నిటిని ఆచితూచి ఎంపిక చేస్తుంది. ఎప్పటికప్పుడు వాటిలో కొన్ని గుర్తులు మారుస్తూ ఉంది. తాజాగా వచ్చేసి పంచాయతీ ఎన్నికలకు మొత్తం యాభై గుర్తులు అయితే ఎన్నికల సంఘం కేటాయించింది. సో ఇందులో సర్పంచ్కి ముప్పై ఉన్నాయి, వార్డు మెంబర్లకు వచ్చేసి క్యాండిడేట్లకు ఇరవై సింబల్స్ అయితే కేటాయించడం జరిగింది అనమాట. So ward members ballot paper అంటే ఇక్కడ సర్పంచ్ బ్యాలెట్ పేపర్ ఏమో పింక్ కలర్లో ఉంటుంది, అదే వార్డ్ మెంబర్ బ్యాలెట్ పేపర్ వచ్చేసి వైట్ కలర్లో అయితే ఉంటాయి కాబట్టి బ్యాలెట్ పేపర్ జిల్లాలకు అయితే చేరుకున్నాయి. సర్పంచ్ గుర్తులు అన్నమాట ఇవన్నీ కూడా రింగు, కత్తెర, బ్యాటు, అదేవిధంగా football, ladies purse, T V remote, toothpaste, sponsor, అదేవిధంగా చెత్త డబ్బా, బ్లాక్ బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెటు, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, పడవ, బిస్కెట్, ఫ్లూటు, చైను, చెప్పులు, బెలూన్ అయితే స్టాంప్స్ అయితే ఉన్నాయన్నమాట. వార్డ్ మెంబర్ అభ్యర్థుల గుర్తులు ఇలా ఉన్నాయి. గౌను, గ్యాస్ పొయ్యి, స్టూలు, గ్యాస్ సిలిండర్, బీరువా, ఈల, కుండ, డిష్ యాంటీనా, గరాట, మూకుడు, ఐస్ క్రీమ్, గాజు గ్లాసు, పోస్ట్ డబ్బా, envelope cover, hockey stick, ball, neck tie, అదేవిధంగా కటింగ్ ప్లేయర్ పెట్టే విద్యుత్ స్తంభం, కెటిల్ అనేది ఉండడం జరిగిందనమాట. గుర్తులు అనేది కేటాయించడం జరిగింది.